మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి సౌదీ కంట్రీ కూడా ఒకసారి కాల్ చేసి అక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది అని తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం వెల్కమ్ టు సుమన్ టీవీ గత కొన్ని రోజులుగా మన ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణ స్టేట్ లో కోళ్లు చనిపోతున్నాయి బర్డ్ ఫ్లో రోగం వస్తుందని చెప్పేసి కోళ్ల ఫారమ్స్ యాజమాన్యులు చిన్న చిన్న చికెన్ షాప్ వాళ్ళు కూడా ఈ వ్యాపార రంగంలో కుదేలెత్తిపోయిన పరిస్థితి అసలు ఈ సమస్య మన ఆంధ్రప్రదేశ్ వరకు ఉందా లేకుంటే ఇతర రాష్ట్రాల్లో కూడా ఉందే అని మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము ఈ రోజు అయితే నిన్న రాత్రి చెన్నై నుండి బయలుదేరి ఈ రోజు కడపకు దిగిన ఒక వ్యక్తి ప్రస్తుతం మనతో ఉన్నారు அயன் அடிக்க அசு சென்னைல எல்லாத்தி பரிஸ்தி உண்டு தமிழ்நாடுல இல்லாட்டு ரோகாணிக்கு ஏம உந்தா ஏன்னா அக்கட கூட இல்லாட்டி சமசு அடிக்க தெளிச்சு கொஞ்சம் வணக்கம் சார் எப்ப வந்தீங்க சென்னைல இருந்து கடப்பாக்கு நேற்று நீ காலையில இப்போ ஆந்திரால வந்துட்டு கோழி சாப்பிட்டா நோய் வருது பர்ட் ஒரு நோய் வருதுன்னு சொல்லிட்டு பிரபலம் அதிகமா இருக்கு இப்ப அங்க சென்னையில எப்படி இருக்கு அங்கேயும் அதே மாதிரி ஏதாச்சும் நோய் வந்திருக்கா கோழிகள் ஏதாச்சும் செத்த மாதிரி ஏதாச்சும் ஒரு இது இருக்கா இல்ல அந்த மாதிரி ஒண்ணும் இல்ல சென்னையில சென்னையில எல்லாம் கிளியரா இருக்கு அந்த மாதிரி இருந்தாக்கா மீடியாக்காரவங்க ஃபர்ஸ்ட் வந்து எல்லாத்தையும் இதுங்கி அப்போ போட்டுருவாங்க இல்லாட்டி ஆட்சி செய்யறவங்களுக்கு வந்து தப்பான பேருவா ஏன்டா அங்க நல்ல ஆட்சி நடக்குது ஸ்டாலின் வந்து நல்ல ஆட்சி செய்யறாரு ஏண்டாக்கா அவர் கெட்ட பேர் வரும் அதனால என்னன்னாக்கா முன்னாடி அந்த மாதிரி ஒன்னும் கேள்விப்பட்ட மாதிரி இல்ல எல்லாமே வந்து கோழி சாப்பிடுறாங்க ஆனா இந்த ஒரு விஷயம் உங்களுக்கு இந்த மாதிரி நோய் இருக்குன்ற ஒரு விஷயம் உங்களுக்கு இங்க வந்ததுக்கு அப்புறம் தான் தெரியுது இப்போ அங்க கோழி கறி மீன் எல்லாமே நல்லா சாப்பிடுறேன் உம் நான் உம் అది వివర్ చూస్తున్నారు కదా అయితే మన ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే ఈ బర్డ్ ఫ్లూ ఇలాంటి కోళ్ళకు వచ్చి రోగాలు వచ్చేసి మనుషులు కూడా వస్తుంది వ్యాపిస్తుంది అని చెప్పేసి కేవలము ఒక అపోహ మాత్రమే అని చెప్పేసి అయితే ఈయన చెప్పడం ఏమిటంటే ఈయన హోటల్లోనే జాబ్ చేస్తారు రోజుకు వందలాది కోళ్లను మేము వండి ప్రజలకు ఇస్తున్నాము వాళ్ళు కూడా బాగా తింటున్నారు అక్కడ ఉండే ప్రజలు కూడా అసలు బర్డ్ ఫ్లూ అనే ఒక వ్యాధి ఉంది అని చెప్పేసి చెన్నైలో ఎలాంటి ఒక వార్త లేదు నేను నిన్న రాత్రి బయలుదేరి ఈ రోజు ఉదయమే కడపకొచ్చాను ఇక్కడ వచ్చిన తర్వాతే నాకు వచ్చేసి ఇట్లాంటి ఒక చికెన్ తింటే ఇలాంటి ఒక వ్యాధి వస్తుందని చెప్పేసి నాకు ఇక్కడికి వచ్చిన తర్వాతే తెలుసు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది అయితే ఈయన తమిళనాడు స్టేట్ కి సంబంధించిన ఆయన మనం ఇంకొక కేరళకు కూడా ఇప్పుడు ప్రస్తుతం కాల్ చేసి అక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం కాకా కోయస్ల ఎవడ నాట్లండా ఆంధ్ర వాళ్ళ కాకా నీ సుఖంలో ఎలా సుగం కాక నా ఇవిడ టీవీ ఛానల్ ఎడితే ఇప్పుడ నాట్ల ఆంధ్రప్రదేశ్ లో వంద వేయ ప్రశ్న எந்த கோழி கழிச்சால கொரே எல்லாருக்கும் ரோகம் வருது பயங்கர பிரச்சனை உண்டு இவ நாட்டில் நம்ம கோழி கோழி கழிச்சா ஆஹ் கோழி கழிச்சா கொறைய ரோ வந்து ஆள்க்காரு மறக்கிது அங்கே ஒரு பிரச்சனை உண்டு இப்படி நாட்டில் അതിന എങ്ങനെ ഉണ്ട് അതുപോലെ ഏതാ പ്രശ്നം ഉണ്ടാ ഏതെങ്കിലും ആർക്കെങ്കിലും ഇതേപോലെ ചിക്കൻ കഴിച്ചാൽ ഏതെങ്കിലും പ്രശ്നം വന്ന് അതുപോലെതാക്കാം അവിടെ നാട്ടില് അത് ശരി അവിടെ ഏതാ കൊഴപ്പില്ലാണ് അല്ല ചിക്കൻ എല്ലാവരും കഴിക്കാം ഇവിടെ കോഴിന്റെ പിന്നെ ബിസിനസ് ആണ് കോഴി ഇറക്കി കൊടുക്കുടി അങ്ങനെയല്ല അത് ശരി ആ ஏதொரு பிரச்சிட்டு அங்கே எல்லாரும் கோழி கழிச்சாலும் மறக்கோம் ரோகங்கள் விரது அங்கே அது எந்த விஷயம் நம்ம எல்லாருக்கும் காணிக்கான இப்ப இல்ல ஓகே நான் இப்படி சானல் போய்

కేరళలో కూడా మనం ఇప్పుడైతే కాల్ చేయడం జరిగింది అక్కడ కూడా అసలు బర్డ్ ఫ్లూ అంటే వాళ్ళకి ఏమనేది కూడా తెలియనిటువంటి పరిస్థితి ఇప్పుడు కాల్ చేసిన ఆయన కూడా స్వయంగా ఆయన ఒక కోళ్ల ఫారం పెట్టి నడిపెట్టేటువంటి పరిస్థితి ఆయన వ్యక్తి ఆయన మాట ఆయన అడిగితే అసలు బర్డ్ ఫ్లూ అంటే ఏమో తెలియదు ఇక్కడ అయితే ఏం లేదు చాలా మంది అసలు ప్రశాంతంగా తింటున్నారు ఇక్కడ వ్యాపారానికి కూడా ఎటువంటి ఇబ్బంది కూడా లేదు అందరూ సుఖంగా ఉన్నాము అన్ని తింటా ఉన్నామని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి అయితే ఇంకొకటి

ఓకే ఆ బాబ్ కాల్ మార్తిని ఓకే స్వల్ప అంగడి తోడ్ అంగ్రెడ్ ఇలి జన ఎలా చికెన్ చికన్ అయితే ఈ బర్డ్ ఫ్లూ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సంబంధించి ఉందా లేకుంటే విదేశాల్లో కూడా ఉందా అయితే గల్ఫ్ లో మన కోయిట్ లో అయితే ఈ చికెన్ కి సంబంధించి చాలా రకాలైన వంటలు వంటి పరిస్థితి ఒకసారి మనం కోవిడ్ లో కూడా అక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము మన స్నేహితుడు ఉన్నారు అక్కడ కాల్ చేసి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం హలో సమైకు హలో సదీక్ ఆంధ్రప్రదేశ్ బాదే నిజీ తాబాన్ మరీ ముష్నా ఫిల్హింద్ कैफिन्दा अंधक कैफ कोयत कैफ हिनाफीफी मुश्किल शायी वाला कैफ हिनाफराकिल डिजाज वाला माफी ना ना इन्हें माफी सादिकले कुल नफरत अल्हम्दुलिल्लाह कुल शायकी देना इन्हें माफी शे कुल ताई दिया अकिल इन्हें कुल नफरत दिया अकिल क्या अरे माफी कुल हकुमा फी शे इन्तेकिल माइकिल ना माइकुल शे न

షౌర్మా ఈ కేఎఫ్సి లాంటి అక్కడ కూడా ఒకటి బ్రోస్ట్ అని చెప్పేసి ఇలా చికెన్ లో కూడా చాలా వెరైటీస్ అయితే గల్ఫ్ లో తినే పరిస్థితి అయితే అక్కడ కూడా ఇలాంటి సమస్య కూడా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నట్టు అక్కడ ఇలాంటి సమస్య అయితే లేదు ప్రతి ఒక్కరు కూడా చికెన్ ప్రియులు అయితే చికెన్ ని తిని హ్యాపీగా ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి తెలుసుకోవడం జరిగింది అదే విధంగా మనము సౌదీ కంట్రీ కూడా ఒకసారి కాల్ చేసి అక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది అని తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం హలో అసలాం

في نفر كله ما في شغل تعبان مره مشكله هنا في الهند كيف عندك دهن سعودية كيف يعني نفر اكل دجاج ولا ما في ولا شيء في مشكله ولا كيف؟ والله اكل ما في مشكله سعودي كله اكل طيب ايه؟ ممكن يجي مريض ما ادري ما في مشكله لا والله دهن في ولا ما في دهن ده كيف كل نفر اكل ولا ما في؟ الحين ما في الحين ما, ما في والله ما في مشكله يعني كويس اكل دهن كل نفر كل ناس اكل يعني

మనం సౌదీ కంట్రీ కూడా అక్కడ ఉండే వారితో కూడా మాట్లాడడం జరిగింది అక్కడ కూడా ప్రస్తుతము ఈ బర్డ్ ఫ్లూ కు సంబంధించిన చికెన్ కు తింటే రోగాలు వస్తాయని చెప్పేసి ఎలాంటి సమస్య లేదు ఎవరికి కూడా రోగం వచ్చినట్టు వాళ్ళకు బర్డ్ ఫ్లూ వచ్చినట్టు ఎలాంటి దాఖలాలు అయితే లేవు తినకూడదు అని గవర్నమెంట్ కూడా ఏ ఒక్క వార్తల్లో రాలేదు ఏ ఒక్క అసలు ఈ బర్డ్ ఫ్లూ ఉంది అనే మాటనే వాళ్ళకు తెలియదు మనం ఫోన్ చేసి అడిగినా కూడా వాళ్ళు అసలు బర్డ్ ఫ్లూ అంటే ఏంది అని అడిగేట పరిస్థితి మీరు కూడా లైవ్ లో చూశారు ఈ చికెన్ బర్డ్ ఫ్లూ వచ్చేసి మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ కు మాత్రమే ఈ సమస్య ఉందనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది ఈ ఇక రాబోయే రోజుల్లో ముందు ముందు ఈ చికెన్ బర్డ్ ఫ్లూ గురించి ఇంకా ఎన్ని వార్తలు వస్తాయో మరి మనం వేచి చూస్తాం